Good morning friends, welcome to my channel. ఈరోజు కాకతీయుల లెసన్లో భాగంగా కాకతీయుల యొక్క పరిపాలనా వ్యవస్థ గురించి చూద్దాము. సో కాకతీయులు వచ్చేసి వాళ్ళకంటే ముందు దక్షిణాపథంలో ఏవైతే ఆచార సాంప్రదాయాలు ఉన్నాయో అదే రాజరిక వ్యవస్థను, అదే సాంప్రదాయాల్ని కాకతీయులు కూడా పాటించారనమాట, ఆచరించారు. అయితే కాకతీయులు శూద్రులైనప్పటికీ కూడా రాజధర్మాన్ని ప్రాచీన రాజనీతిజ్ఞులు సూచించినటువంటి రాజనీతి సూత్రాలను అనుసరించి వీళ్ళు పరిపాలన అనేది సాగించారనమాట. ఓకేనా? సో తండ్రి తన తర్వాత కుమారుడి సింహాసనంపై కూర్చున్నటువంటి వారసత్వపు హక్కును కూడా కాకతీయులు కలిగి ఉన్నారు. గణపతి దేవుడు మాత్రం తనకి కుమారులు లేరు కాబట్టి కుమార్తెను రాజ్య నిర్వహణ వ్యవహారాల్లో ఆమెకి శిక్షణనిచ్చి ఆమెను తన వారసురాలుగా ప్రకటించడం అనేది జరిగిందనమాట. అలాగే మాండలిక వ్యవస్థ, కాకతీయుల యొక్క కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలో ఒక నూతన పద్ధతి ఏంటి అంటే మాండలిక వ్యవస్థ అనమాట. సో బలమైనటువంటి మాండలికులను కాకతీయులు ప్రోత్సహించారు, వారితో స్నేహం చేశారనమాట. అంటే ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక కొత్త పద్ధతి అనేది ఉందన్నమాట. ఆ పద్ధతిని మాండలిక వ్యవస్థ అంటారు. ఆ వ్యవస్థలో బలవంతులైనటువంటి మాండలికులను వీళ్ళు ప్రోత్సహించారనమాట. కాకతీయులు వంశపారంపర్య మరియు నిరంకుశ రాజరికాన్ని అనుసరించారన్న అభిప్రాయం ఉండగా, కాకతీయులపై సమగ్ర పరిశోధన చేసినటువంటి పివి పరబ్రహ్మ శాస్త్రి రాజ్య వ్యవస్థ అనేది వికేంద్రీకృత అధికారంపై నిర్మించబడింది అని అభిప్రాయపడ్డారు. అయితే యాక్చువల్గా ఏంటంటే కాకతీయుల మీద ఎలాంటి అభిప్రాయం ఉండేది అంటే వాళ్ళు నిరంకుశంగా రాచరికాన్ని పరిపాలించారు, వంశపారపర్యంగా పరిపాలించారనే ఒక అపోహ అనేది ఉండేదన్నమాట. కానీ పివి పరబ్రహ్మ శాస్త్రి అతను పరిశోధన చేసిన అనంతరము కాకతీయుల యొక్క పాలనా వ్యవస్థ అనేది వికేంద్రీకృత అధికారంపై నిర్మించబడింది, అంటే కేంద్రీకృతం కాలేదు, పరిపాలన వికేంద్రీకృతమై ఉంది అని చెప్పేసి అభిప్రాయపడ్డారనమాట. ఈ రాచరికం వికేంద్రీకృతం అవ్వడానికి గల నిదర్శనం ఏంటి అంటే ఆనాటి సామంత విధానం ఆర్ భూస్వామ్య విధానం అనేవి పెరగడం అనమాట. అంటే కాకతీయుల కాలంలో సామంత రాజ్యాలు అత్యధికంగా ఉండేవన్నమాట. అవి పెరగడం వల్ల వీళ్ళు వికేంద్రీకృతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం లభించిందనమాట. ఈ సామంత విధానం లేదా భూస్వామ్య విధానం కాకతీయ రాజ్య వ్యవస్థను పటిష్టపరిచిందా లేదా బలహీనపరిచిందా అన్న విషయంపై డిఫరెంట్ అభిప్రాయాలు అనేవి ఉన్నాయన్నమాట. కాకతీయ రాజ్య వ్యవస్థ స్వభావం గురించి అమెరికన్ చరిత్రకారుడైనటువంటి బర్టన్ స్ట్రీన్ ప్రతిపాదించిన సెగ్మెంటరీ స్టేట్ విషయంలో సివి రామచంద్రరావు అది సెగ్మెంటరీ స్టేట్కి దగ్గరగా ఉన్నట్లుగా అభిప్రాయపడ్డారు. అంటే కాకతీయ రాజ్య వ్యవస్థ గురించి అమెరికన్ చరిత్రకారుడైనటువంటి బర్టన్ స్టీన్ ఈయన ఒక సూత్రాన్ని ప్రతిపాదించాడు. అదేంటి అంటే సెగ్మెంటరీ స్టేట్ అనమాట. కానీ ఈ విషయంలో సివి రామచంద్రరావు అది సెగ్మెంటరీ స్టేట్కి దగ్గరగా ఉన్నట్లుగా అభిప్రాయపడ్డాడు. కానీ నిజానికి అది యథార్థం కాదనమాట. వీళ్ళు మౌర్య రాజ్య వ్యవస్థ అయినటువంటి మెట్రోపాలిటన్ స్టేట్ లాగా కాకతీయులు పరిపాలించారు. అంటే వీళ్ళది సెగ్మెంటరీ స్టేట్ కాదు, మెట్రోపాలిటన్ స్టేట్ అనమాట. అంటే ఆ బేస్ మీద వీళ్ళు రాజ్యాన్ని పరిపాలించారు అని చెప్పేసి రోమిలా థాఫర్ అనే అతను ప్రతిపాదించారనమాట. సో అత్యధికంగా అంటే అందరూ అభిప్రాయం ఒకటే ఏంటి అని అంటే వీళ్ళది వికేంద్రీకృత రాజరికం. అంటే అంతమంది పరిశోధనలు చేసినా కూడా లాస్ట్కి వచ్చేసి ఏంటి అని అంటే కాకతీయులు వికేంద్రీకృత రాజరిక విధానం అంటే వికేంద్రీకృత పద్ధతిలో పరిపాలన చేశారు అని చెప్పేసి దీనికి ఎక్కువ మంది ఓకే చెప్పారనమాట. అంటే ఈ అభిప్రాయానికే ఓకే చేశారనమాట. సో ఈ వికేంద్రీకృత రాజరికం అనడం కేవలం భారతీయులకు మాత్రమే చెల్లదు, కానీ వారు ఏర్పరిచినటువంటి బృహత్తర నియోగ విధానం అంటే వీళ్ళు కాకతీయులు ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు, దాన్నే బృహత్తర నియోగ విధానం అని చెప్పేసి మనం ప్రతాపరుద్రుడి కాలంలో కూడా చూసామన్నమాట. ఆ బృహత్తర నియోగ విధానము పశ్చిమ చాళుక్యుల రాజ్య విధానాన్ని అనుసరణ స్పష్టంగా చూడాలి. అంటే 72 మందిని పెట్టారు, వాళ్ళని బృహత్తర నియోగపతులుగా అనే అధికారులుగా నియమించారని చెప్పేసి మనం ప్రతాపరుద్రుడు లేదంటే రుద్రమదేవి కాలంలో మనం చదివామన్నమాట. ఆ బృహత్తర నియోగ విధానం అనేది కొత్త విధానాన్ని అవలంబించారు వీళ్ళు పరిపాలనలో. ఓకేనా. అలాగే ఇంకొకటి ఏంటి అంటే నాయంకర విధానం. ఇది విజయనగర రాజుల కాలం నాటి <coughs> నాయంకర విధానం విజయనగర రాజుల కాలం నాటి అమరనాయక విధానానికి రూపునిచ్చింది. అంటే వీళ్ళు నాయంకర విధానాన్ని కూడా పాటించారనమాట కాకతీయులు. సో ఆ నాయంకర విధానం అనేది విజయనగర పరిపాలనకు దగ్గరగా ఉందని చెప్పి చెప్తున్నారు. కాకతీయుల కాలం నాటి రాజ్య వ్యవస్థ స్వరూపం అనేది కింద నుంచి పైకి, అంటే పైనుంచి హైయెస్ట్ పొజిషన్ నుంచి లోయెస్ట్ కాకుండా లో నుంచి అంటే గ్రామం నుంచి సామ్రాజ్యం వరకు అనమాట. అంటే స్వరూపం అనేది కింద నుంచి పైకి అంచెలంచెలుగా ఫస్ట్ గ్రామం, తర్వాత జిల్లా, తర్వాత రాష్ట్రం, తర్వాత కేంద్రంగా రూపొందించబడింది అనమాట. అయితే వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కేంద్ర, రాష్ట్ర, జిల్లా, గ్రామ పాలనా వ్యవస్థకు అధికారాలు నిర్దేశించబడినా కూడా కేంద్ర ప్రభుత్వానికి అజమాయిషి ఉండేది. అంటే వీళ్ళు కేంద్రము, రాష్ట్రము, గ్రామము, జిల్లా ఇన్ని విధాలుగా వాళ్ళు వికేంద్రీకరించినా కూడా ఫైనల్ డెసిషన్ అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వానికి అజమాయిషి అనేది ఉండేదన్నమాట. ఈ వివిధ స్థాయిల పాలనా వ్యవస్థలతో పాటు సామంతులు పాలనా వ్యవస్థలో కీలక పాత్ర నిర్వహించారు. కాకతీయుల కాలంలో అత్యధికంగా సామంతుల పాత్ర అనేది అధికంగా ఉండేదన్నమాట. కాకతీయుల కాలంలో రాజు సర్వాధికారాలు కలిగి ఉండేవాడు. అయినా కూడా కాకతీయ పాలకులు సర్వాధికార చిహ్నాలైనటువంటి మహారాజాదిరాజ, పరమేశ్వరి మొదలైన బిరుదులను వీళ్ళు ధరించలేదు. అంటే కాకతీయుల కాలంలో అన్ని అధికారాలు రాజుకే ఉన్నప్పటికీ రాజు ఈ మహారాజాదిరాజా లేదంటే పరమేశ్వర అనేటువంటి గొప్ప బిరుదుల్ని ఏ రోజు కూడా కాకతీయులు ధరించలేదన్నమాట. ఓకేనా. అలాగే మనకేంటి అంటే సామంత పాలకులు ధరించేటువంటి సమధీగత పంచమహాశబ్ద మహామండలేశ్వర అన్నటువంటి బిరుదుల్ని సర్వసాధారణంగా కొనసాగించారంటే కాకతీయులు సర్వాధికారాలు లభించినప్పటికీ కూడా వాళ్ళు స్వతంత్ర రాజులుగా ఉన్నటువంటి మహారాజాదిరాజ అలాంటి బిరుదులు ధరించలేదు. కానీ సామంత పాలకులు ఏవైతే బిరుదులు ధరిస్తారో ఆ సామంత పాలకుల బిరుదుల్ని కాకతీయులు కూడా ధరించారనమాట. అంటే వాళ్ళు ఎంత సింప్లిసిటీగా ఉండేది అనేది మనకి ఈ విషయం ద్వారా అర్థమవుతుందన్నమాట. ఓకేనా.
తామ సార్వభౌములం అన్న అహంకారంతో నిరంకుశంగా కాకతీయులు పరిపాలన చేయలేదన్నమాట. అయితే ఈ పివి పరబ్రహ్మ శాస్త్రి గారు ఏం చెప్పారంటే కాకతీయులు ఒక క్రొత్త రకమైనటువంటి రాచరికాన్ని అమలుపరిచారు. అదేంటంటే సామంత పాలకుల అంతర్గత పాలనా వ్యవహారాల్లో తమ ఆధిపత్యాన్ని కొనసాగించారు. అంటే వీళ్ళు నిరంకుశంగా పరిపాలించలేదు, కానీ ఎవరైతే సామంతులు ఉంటారో వాళ్ళ యొక్క రాజ్యాధికారాల్లో వీళ్ళు పాలనా వ్యవహారాల్లో వీళ్ళు జోక్యం చేసుకునే వాళ్ళు అనమాట. ఓకేనా? సో కాకతీయ పాలకులు సామంతులు అధికారం పెరగకుండా, అంటే ఎందుకు అలా వాళ్ళ రాజ్య పరిపాలన వ్యవహారాల్లో జోక్యం చేసుకునే వాళ్ళు అంటే సామంతుల యొక్క అధికారం పెరగకుండా వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమే వీళ్ళు వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు అనమాట. ఓకేనా? కాకతీయుల కాలంలో సామంతుల తిరుగుబాటు ఒకేసారి జరగలేదు, ఒకటే ఒకసారి జరిగింది. అది క్రీస్తు శకం 1290లో కాయస్థ అంబదేవుడి కాలంలో. అంటే అప్పటి వరకు కూడా సామంతరాజులు ఎప్పుడు కూడా కాకతీయులకు ఎదురు తిరగలేదన్నమాట. ఒకటే ఒక్క సందర్భం ఏంటి అంటే 1290లో కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేశాడు. సో ఇది ఎందుకు అనంటే సామంత పాలకులను తమతో పాటుగా సహపాలకులుగా భావించారు. అంటే ఇన్ని రోజులు సామంతులు తిరుగుబాటు చేయకపోవడానికి గల కారణం ఏంటి అంటే కాకతీయులు సామంతులని తేడాగా చూడలేదన్నమాట. వాళ్ళతో పాటు సమానమైన పాలకులుగానే వాళ్ళు సమకాలీన రాజ్యాలను వీళ్ళు సామంత రాజ్యాలను వీళ్ళు అలానే చూసేవాళ్ళు అనమాట. వాళ్ళతో సమానమైనటువంటి రాజ్య పరిపాలన అధికారాలే ఇచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళతో ఉన్నటువంటి సహపాలకులుగానే భావించారు, కానీ ఏ రోజు కూడా సామంత పాలకులుగా వాళ్ళని చూడలేదన్నమాట. కాబట్టి అన్ని సంవత్సరాలైనా కూడా వీళ్ళు సామంత రాజ్యాలు తిరుగుబాటు చేయలేదన్నమాట. ఓకేనా? ఈ కాకతీయులు తాము జయించినటువంటి ప్రాంతాల్లో స్థానిక సాంప్రదాయాలను గౌరవించేవాళ్ళు. అంటే కొంతమంది రాజ్యాలను పరిపాలించిన తర్వాత వాళ్ళలో విలీనం చేసుకొని వీళ్ళ పద్ధతులు వీళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళ మీద రుద్దుతారు. కానీ కాకతీయులు అలా చేయలేదన్నమాట. ఎన్ని రాజ్యాలను ఆక్రమించినా కూడా వాళ్ళ లోకల్ స్థానిక సాంప్రదాయాలను మాత్రమే గౌరవించి వాటిని కొనసాగించేవాళ్ళు అనమాట. ఇది దేనికి నిదర్శనం అంటే కాకతీయ పాలకుల యొక్క రాజకీయ విజ్ఞత, దూరదృష్టిని ప్రదర్శించి తాము సార్వభౌములు అన్న అహంకారంతో వాళ్ళు పరిపాలించలేదనే విషయం మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుందన్నమాట. సో తరతరాలుగా కాకతీయులు సామంతులుగా వ్యవహరించినటువంటి చెరుకు కుటుంబాల వాళ్ళు సార్వభౌముల పేర్లను పేర్కొనకపోయినా వారిపై చర్య తీసుకోలేదు. అంటే ఈ చెరుకు సార్వభౌములు ఉంటారు కదా, వీళ్ళు తరతరాలుగా కాకతీయుల సామంతులుగా వ్యవహరించారు. అయినా కూడా వాళ్ళు సార్వభౌముల పేర్లను పేర్కొనకపోయినా కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యను కూడా వీళ్ళు తీసుకోలేదన్నమాట. అలాగే కాకతీయుల కాలం నాటి శాసనాలు, సాహిత్యం వారి కాలంలో మంత్రిమండలి ద్వారా రాజు పరిపాలనా వ్యవహారాలు నిర్వహించినట్లుగా తెలుస్తుంది. అంటే కాకతీయుల కాలంలో ఉన్నటువంటి దొరికినటువంటి శాసనాలు, సాహిత్యాల ద్వారా మనకేం తెలుస్తుంది అంటే కాకతీయులు మంత్రిమండలి ద్వారా రాజు యొక్క పరిపాలనా వ్యవహారాలు నిర్వహించేవాళ్ళు. అంటే వాళ్ళు మంత్రిమండలికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. రాజ్యం అనేది సప్తాంగ సమన్విత్వం అంటే మనకు తెలుసు కదా, సప్తాంగ మార్గాలు అంటారు కదా.
ఆ రాజ్యాన్ని వాళ్ళు సప్తాంగ మార్గాలు అనే సిద్ధాంతాన్ని ఉపయోగించి అమలు చేసేవాళ్ళు అనమాట. ఓకే, మంత్రుల ఎంపికలలో అనుభవానికి విశ్వసనీయతకి ప్రాధాన్యత, అంటే మంత్రులను వాళ్ళ దాంట్లో తీసుకోవడానికి, మంత్రిమండలిలో తీసుకోవడానికి వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాన్ని మరియు వాళ్ళ యొక్క విశ్వసనీయతను ప్రాధాన్యతను ఇచ్చేవాళ్ళు అనమాట. మంత్రిమండలి యొక్క సంఖ్య విషయంలో మనకు ఆధారాలు అనేవి లేవు. సమకాలీన రచనలైనటువంటి నీతిసారము, నీతిశాస్త్ర ముక్తావళి, ప్రతాపరుద్ర యశోభూషణం ఇవి మూడు దేని గురించి చెప్తాయి అంటే మనకి రాజ్య నిర్వహణ, రాజధర్మం, రాజు యొక్క విధులేంటి, రాజు యొక్క అధికారాలేంటి, కోటలు ఎక్కడున్నాయి, రక్షణ ఎక్కడ ఎలా జరిగేది, మంత్రులు ఎలా ఉన్నారు, ఉన్నతాధికారాలు, ఇవన్నీ విషయాలు కూడా మనకి దేంట్లో అంటే నీతిసారము, నీతిశాస్త్ర ముక్తావళి, ప్రతాపరుద్ర యశోభూషణం ద్వారా తెలుస్తుందన్నమాట. మంత్రిమండలిలో ఎవరు ఉండేవాళ్ళు మరి అని అంటే ప్రధానులు, అమాత్యులు, ప్రగ్గడలు, సామంతులు, దండనాయకులు ఇలాంటి వాళ్ళందరూ కూడా మంత్రిమండలిలో ఉండేవాళ్ళు అనమాట. మరి ఎగ్జాంపుల్ అంటే మహాప్రధానిగా గణపతి దేవుడి కాలంలో ఎవరు విధులు నిర్వహించారంటే మాల్యాల హేమాద్రి రెడ్డి. ఈ మాల్యాల హేమాద్రి రెడ్డి అనే అతను గణపతి దేవుడి యొక్క మహాప్రధానిగా విధులు నిర్వహించాడు. మరి రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో ఎవరు అంటే ముప్పిడి నాయకుడు ఉన్నాడు కదా, ఈ ముప్పిడి నాయకుడు రాజుగారి మహాప్రధానిగా బాధ్యతలు నిర్వహించారు. ఓకేనా, గణపతి దేవుడి కాలంలో ఏమో మాల్యాల హేమాద్రి రెడ్డి, రెండవ ప్రతాపరుద్రుడి కాలంలోనేమో ముప్పిడి నాయకుడు అనమాట. గణపతి దేవుడి కాలంలో శివదేవయ్య రాసినటువంటి పురుషార్థసారం అను రచన రాజుగారు ప్రతిదినం విధిగా మంత్రులతో సమావేశమై వివిధ అంశాలను చర్చించేవాడని పేర్కొంటుంది. అంటే గణపతి దేవుడు కాలంలో ఒక రచన అనమాట, శివదేవయ్య అనేటువంటి ఒక పురుషార్థసారం అనే రచన. రాజుగారు ప్రతిరోజు మంత్రులతో సమావేశమై వివిధ అంశాలు అంటే రాజ్య పరిపాలన ఏ విధంగా చేయాలి అని వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకునేవాడు అనేది మనకు తెలుస్తుంది అనమాట. రాజ్య వ్యవహారాలన్నింటినీ కూడా అంటే సైనిక పౌర విభాగాలు ఉంటాయి కదా, ఆ రాజ్య వ్యవహారాలన్నింటినీ కూడా 72 నియోగాలుగా విభజించారనమాట. సో ఈ 72 నియోగాలకు అధికారిని నియమిస్తే ఆ అధికారిని ఏమంటారంటే బహత్తర నియోగాధిపతి అనేవాళ్ళు అనమాట. అంటే ఈ 72 తరగతులపై ఒక అధికారిని నియమించేవాళ్ళు అనమాట. ఆ అధికారి పేరే బహత్తర నియోగాధిపతి. ఈ బహత్తర నియోగాధిపతి పదవిని గణపతి దేవుడి కాలంలో కాయస్థ గంగయ్య సాహిని నిర్వహించాడు. మరి రుద్రమాంబ సమయంలో ఎవరు ఈ బహత్తర నియోగాధిపతి పదవిని పొందారు అంటే త్రిపురారి మరియు పొంక మల్లయ్య ప్రగడలు, వీళ్ళిద్దరు. ఓకేనా, గణపతి దేవుడి కాలంలోనేమో కాయస్థ గంగయ్య సాహిని, రుద్రమాంబ స్థానంలోనేమో త్రిపురారి పొంక మల్లయ్య ప్రగడలు. ఓకే, ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ నిర్వహణలో కాకతీయుల కాలంలో రాజు, మంత్రిమండలి, బహత్తర నియోగాధిపతులు అని వీళ్ళు ముగ్గురు కూడా పరిపాలనలో కీలక పాత్రను పోషించేవాళ్ళు అనమాట. ఇదంతా కూడా ఏంటి అంటే కేంద్ర పరిపాలనా విధానం గురించి. మరి రాష్ట్రంలో ఎలా జరిగేది పరిపాలన అంటే చూడండి, రాష్ట్ర పరిపాలన. సో రాష్ట్ర పరిపాలన గురించి గణపతి దేవుడి కాలంలో, ప్రతాపరుద్రుడి కాలంలో వేయించినటువంటి కొన్ని శాసనాలు కనిపిస్తాయి. వీళ్ళు పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని రాష్ట్రాలుగా విభజించారనమాట. మళ్ళీ రాష్ట్రం ఎలా అంటే స్థలము, సీమ, నాడు, భూములుగా మొదలైన విభాగాల పేర్లు కూడా మనకి శాసనాలలో కనపడతాయి అన్నమాట. సో మనకి రెండవ ప్రతాపరుద్రుడి యొక్క శ్రీశైలం శాసనంలో కొన్ని నాడుల పేర్లు కూడా పేర్కొనబడ్డాయి. కమ్మనాడు, సబ్బినాడు, పాకినాడు, రేనాడు ఇలాంటి అన్నీ కూడా మనకి రెండవ ప్రతాపరుద్రుడి యొక్క శ్రీశైలం శాసనంలో కనిపిస్తాయి అన్నమాట. స్థలం అనేది 24 గ్రామాల సమూహం, అంటే 24 గ్రామాలను కలిపితే ఒక స్థలం అవుతుందన్నమాట. అయితే కాకతీయుల యొక్క రాజ్యంలో స్థలాల సంఖ్య అధికంగా ఉండేది. వరంగల్ శాసనంలో హనుమకొండ, మట్టెవాడ, ఓరుగల్లు ఒక స్థలంగా పేర్కొనబడ్డాయి. అంటే ఇవి మూడు కలిపి ఒకటే స్థలంలో ఉన్నాయి అని చెప్పేసి మనకి వరంగల్ శాసనంలో తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే మనకి గ్రామ పరిపాలన. వీరి కాలంలో గ్రామమే పరిపాలన యంత్రాంగంలో చిట్ట చివరిది. ఓకేనా? లాస్ట్లో ఎవరు ఉంటారంటే గ్రామం. ఓకేనా? గ్రామాధికారులందరినీ కలిపి ఆయగారులుగా వ్యవహరించారు. అంటే గ్రామంలో పరిపాలించే అధికారులందరినీ కలిపి ఏమని పిలిచేవాళ్ళంటే ఆయగారులు అని పిలిచేవాళ్ళు అనమాట. సో కాకతీయుల కంటే ముందే గ్రామ స్థాయిలో ఆయగార్ల వ్యవస్థ అనేది ఏర్పడిందనమాట. వీళ్ళకంటే ముందు నుంచి ఆయగార్ల వ్యవస్థ ఉంది. ఆయగార్ల సంఖ్య ఎంత అంటే 12 మంది అనమాట. సో ఈ గ్రామ అధికారుల్లో కరణం, రెడ్డి, తలారి, పురోహితుడు, కమ్మరి, కంసాలి, వడ్రంగి, కుమ్మరి, చాకలి, మంగలి, వెట్టి, చర్మకారుడు, నీరుడుకారు వీళ్ళందరి పేర్లు కూడా గ్రామాధికారుల్లో మొదలైన శాసనాలు, వివిధ శాసనాలు ఉంటాయి కదా, ఆ శాసనాలలో వీళ్ళందరూ కూడా గ్రామాధికారులుగా వ్యవహరించారనేది ఉందన్నమాట. సో వీరందరికీ గ్రామ సేవ చేసేందుకు పన్నులు లేని భూములు ఇచ్చారు. అంటే వీళ్ళందరూ కూడా గ్రామాలకు సేవలు చేసినందుకు గాను పన్నులు చెల్లించలేనటువంటి భూములను వీళ్ళకి ఇచ్చారనమాట. ఇవన్నీ పదవులలో కరణం, రెడ్డి, తలారి వీళ్ళ ముగ్గురు ఎవరు అని అంటే ప్రభుత్వ సేవకులు అనమాట. ఓకేనా? వీళ్ళందరూ కూడా గ్రామాధికారుల్లో వీళ్ళ ముగ్గురికి మాత్రం ప్రభుత్వ సేవకులుగా అవకాశం ఇచ్చారనమాట. వీళ్ళకి ఏం చేసేవాళ్ళంటే పంటలో కొంత వాటా కూడా ఇచ్చేవాళ్ళు. అంటే వీళ్ళందరికీ కలిపి పన్ను లేని భూములు ఇస్తే ఈ ముగ్గురు ప్రభుత్వ అధికారులు కాబట్టి వీళ్ళ ముగ్గురికి పంటలో కూడా కొంత వాటా అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ విధంగా కాకతీయుల పరిపాలన అనేది ఉంది. మనం నెక్స్ట్ క్లాస్లో సైనిక పాలన గురించి, న్యాయ విధానం ఎలా ఉండేది అనేది చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు ఇది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? So thank you very much.